ఎన్నికల్లో డబ్బులు పంచడం సాధారణమే, కానీ వాటిని తిరిగి తీసుకోవడం అంటేనే కొత్తగా ఉంది కదూ. ఇలాంటి సంఘటనే మహబూబాబాద్ జిల్లా సోమ్లా తండాలో జరిగింది. సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా ఓటర్లకు పోటీలో నిలిచిన అభ్యర్థులు ఓటుకు 1500, ఇంటికొక కోడి ఇచ్చారట. అయితే కాంగ్రెస్ పార్టీ మద్దతుతో సర్పంచ్ బరిలో నిలిచిన భూక్యా కౌసల్య 17 ఓట్ల తేడాతో ఓడిపోయారు. దీంతో ఆమె భర్త దల్ సింగ్, కుమారుడు సందీప్తో కలిసి ఇంటింటికి తిరిగి డబ్బులు అడుగుతున్నారు. ముందుగా తమకు ఓటు వేశారో లేదో తెలుసుకోవడానికి కులదైవం జెండాపై ప్రమాణం చేయాలని, లేని పక్షంలో తమ డబ్బులు తిరిగి ఇవ్వాలని అడుగుతున్నారు.
కాంగ్రెస్ పార్టీ నుండి అందరికి 1500 ఇచ్చి జెండా తీసుకొని అందరికి ప్రామిస్ చేపిస్తున్నారు. 10వ తారీఖు ఇడుముడికి వెళ్లాల్సిన స్వామిలకు ఆపేసి కూడా స్వామిలకు కూడా అందరికి జెండాతో ప్రామిస్ చేపించిండు. అందరి దగ్గర 1500 డబ్బులు తీసుకున్నారు సార్. సొంత మా ఎమ్మెల్యే అన్న వాటర్ ట్యాంక్ తాళం వేసేసిర్రు, గుడిలో అన్ని గుడిలో తాళం వేసేసిర్రు సార్. విలేజ్ లో ఎక్కడెక్కడైనా అట్లా ఓట్లు జరిగింది, అందరు అట్లా చేస్తున్నారా? మళ్ళీ వాళ్ళ అన్న ఎమ్మెల్యే అని మాకు అట్లా సతాయిస్తున్నాడు. మేము ఏంది వాళ్ళ అన్న ఇట్లా గెలిచిండు ఎమ్మెల్యే, అట్లా ఎంతవరకు ఇక్కడ సార్? ఏదైనా మా తండకి న్యాయం చేయాలి.
మేము కొద్ది మెజార్టీతో ఓడిపోయినాం కాబట్టి తీర్థయాత్రలకు వెళ్తున్నాం. ఇక్కడ ఓడిపోయింది నేను కాదు, ఎమ్మెల్యే గారు, డిసిసి ప్రెసిడెంట్ గారు. డిసిసి ప్రెసిడెంట్ గారు ఓడిపోయింది తండ్రి వాళ్ళ సొంత ఊరు కాబట్టి వాళ్ళు ఓడిపోయారు కాబట్టి మేము కూడా ఓడిపోయాం. ఇక ఊర్లో ఉండకుండా మాకు పని చేసిన కార్యకర్తల కోసం నేను గుడికి వెళ్తున్నా, టెంపుల్కి వెళ్తున్నా కాబట్టి ఇంటింటికి చందా వసూలు చేస్తున్నా.